B J P రాష్ట్ర చీఫ్ రాజమండ్రి ఎంపీ daggubati purandeswari తాజాగా చేసిన వ్యాఖ్యలు కూటమిలో కలకలం రేపుతున్నాయి. అందరూ కలిసి ముందుకు సాగాల్సిన రాజకీయాల్లో తనకు తానుగా ఉంటానంటూ purandeswari వ్యాఖ్యానించారు. ఇది భారీ ఎత్తున ప్రచారంలోకి వచ్చింది. వాస్తవానికి కూటమి ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ, జనసేనలు ప్రభుత్వాన్ని పంచుకున్నాయి. చంద్రబాబు ప్రభుత్వంలో బీజేపీ నాయకుడు సత్యకుమార్ మంత్రిగా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు మాత్రమే బాధ్యుడు కాదు కదా. ఈ విషయాన్ని ఎక్కడో బీజేపీ నాయకురాలిగా ఎంపీగా ఉన్న purandeswari మరిచిపోయినట్టు కనిపిస్తోంది. ఎన్నికలకు ముందు కూడా మేనిఫెస్టోపై మాటమాత్రంగా కూడా purandeswari స్పందించలేదు. ప్రచారంలోనూ మోడీ ద్వారా రాష్ట్రానికి అభివృద్ధి ప్రాజెక్టులు తీసుకువస్తామని చెప్పుకొచ్చారు. పోనీ ఇప్పుడు అవైనా చేశారా అంటే అది కూడా లేదు. రాష్ట్ర ప్రయోజనాలు కూడా పట్టించుకోవడం లేదు. కేంద్ర బడ్జెట్ రూపకల్పన ఒకవైపు జరుగుతుంటే మరోవైపు purandeswari నియోజకవర్గంలోనే ఉన్నారు. అంతేకాదు, బడ్జెట్ ప్రతిపాదనలను కూడా ప్రస్తావించలేదు. పోనీ ఆమెకు ఆ చొరవలేదని అనుకున్నా తాజాగా తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించిన purandeswari అక్కడ కొందరు ప్రభుత్వ పథకాలపై ప్రశ్నించేసరికి కంగుతిన్నారు. ముఖ్యంగా కొందరు రైతులు ఆమె చుట్టూ చేరి రైతులకు ఇస్తామన్న సాయం సంగతిని ప్రశ్నించారు. దీంతో ఏమాత్రం తడుముకోకుండానే purandeswari స్పందించారు. తనకు సంబంధం లేదని, తాను ఎవరికీ ఎలాంటి హామీలు ఇవ్వలేదని, చేస్తాను, ప్రయత్నిస్తాను వంటి హామీలనే గుప్పించారని చెప్పుకొచ్చారు. అంటే కూటమి సర్కారులో ఉన్న బీజేపీ నాయకురాలిగా బాధ్యత లేదంటే ఎలా అనేది ప్రశ్న. పోనీ బాధ్యత లేకపోయినా ఇలా పరువు తీసేలా వ్యాఖ్యానించడం, ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చేలా వ్యాఖ్యానించడం ఏంటన్నది ప్రశ్న. కనీసం బాధ్యతగా అయినా వ్యవహరించి ఉండాలి కదా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి.